Hello friends, welcome back to our channel. Mahindra కార్లు మార్కెట్లో దూసుకువెళ్తున్నాయి. ఈ కంపెనీకి చెందిన కార్లు గత కొన్ని నెలలుగా అమ్మకాల్లో అదరగొడుతున్నాయి. ఈ సంస్థ నుంచి మహీంద్రా థార్ రాక్స్, మహీంద్రా XUV 3XO, Scorpio కార్లు రాణిస్తూ ఉన్నాయి. బడ్జెట్ ధరలో మహీంద్రా గతేడాది విడుదల చేసిన XUV 3XO SUV మంచి అమ్మకాలు రాబడుతోంది. ఈ ఎస్యూవీ భారీ డిజైన్, అప్డేటెడ్ ఫీచర్లతో అందుబాటులో ఉంది. అందువల్ల ఈ కారుని జనాలు ఇష్టంగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. గతేడాది డిసెంబర్లోనూ ఈ కారు సేల్స్ టాప్లో ఉన్నాయి. మహీంద్రా XUV 3XO మార్కెట్లో మరొకసారి తన సత్తాను చాటింది. మార్కెట్లో దీని వెయిటింగ్ పీరియడ్ వేరియంట్ని బట్టి 2 నెలల నుంచి ఏడాదిన్నరగా ఉంది. దీని ముందు భాగంలో integrated day time running lights, కొత్తగా డిజైన్ చేసిన గ్రిల్, పెద్ద సెంట్రల్ ఎయిర్టెక్ ఎల్ఈడీ హెడ్ లైట్స్తో సవరించిన బంపర్ వంటివి మంచి డిజైన్తో ఆకట్టుకుంటుంది. ఈ మహీంద్రా ఎస్యూవీ సైడ్ ప్రొఫైల్లో పెద్దగా మార్పులు లేకపోయినప్పటికీ డార్క్ క్రోమ్ ఫినిషింగ్తో కొత్త అలాయ్ వీల్స్ భిన్నంగా ఉంటాయి. అందువల్ల ఇది సైడ్లో రాయల్ లుక్ను కలిగి ఉంటుంది. వెనుకాల పూర్తి వెడల్పు LED light bar, bumper integrated registration plate, sleeker C ఆకారంలో ఉన్న టైల్ ల్యాంప్స్తో కూడిన అప్డేటెడ్ టైల్ గేట్ డిజైన్తో ఈ ఎక్స్యూవీ క్రేజీ లుక్ను కలిగి ఉంటుంది. ఈ కొత్త మహీంద్రా సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ 2600 మిల్లీమీటర్ల పొడవైన వీల్ బేస్ను కలిగి ఉంది. ఈ XUV 3XO 23.7 డిగ్రీల ఫార్వర్డ్ విజిబిలిటీని కలిగి ఉంది. ఇక ఈ మహీంద్రా XUV 3XO SUV 1.2 litre turbo petrol, 1.2 litre turbo GDI petrol engine, 1.5 litre diesel engine ఆప్షన్స్తో వస్తోంది. Engine 108 BHP power, 200 NM టార్క్ను produce చేస్తోంది. ఇందులోని 1.2 turbo GDI petrol engine 129 BHP power, 230 NM టార్క్ను produce చేస్తుంది. ఇక 1.5 litre turbo charged diesel 115 BHP power, 300 NM టార్క్ను produce చేస్తుంది. ఈ ఇంజన్లు six speed manual, six speed AMT gear box ఆప్షన్స్తో లభిస్తాయి. ఈ ఎస్యూవీ లీటర్కు 18.89 కిలోమీటర్ల నుంచి 20.1 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. దీని ఫీచర్లు మైలేజ్ పరంగా బెస్ట్ కావడంతో మార్కెట్లో తక్కువ సమయంలో మంచి పాపులారిటీని సాధించింది. ఇందులో wireless Apple CarPlay, Android Auto కనెక్టివిటీతో కూడిన 10.25 అంగుళాల touch screen infotainment system, updated seven speaker Harman Kardon music system ద్వారా మంచి మ్యూజిక్ను ఎంజాయ్ చేయొచ్చు. అలాగే 10.25 inches పూర్తి digital instrument cluster, dual zone climate control, ventilated front seat, ambient sound మోడ్లు ఇటువంటివి మరెన్నో ఉన్నాయి. ఈ మహీంద్రా కారు సేఫ్టీలో తోపుగా సేఫ్టీలో ఫైవ్ స్టార్ రేటింగ్ను సాధించింది. ఎస్యూవీలోని సేఫ్టీ ఫీచర్ల విషయానికి వస్తే లెవెల్ 2 ఏడీఏఎస్ టెక్నాలజీ, ఆరు ఎయిర్ బ్యాగ్లు, 360 degree camera, ABS with EBD, hill hold control, hill descent control, brake disc wiping వంటివి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.